కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పద్నాలుగు వచనములు వరకు యహోవా నాకు వెలుగును రక్షణ్యునై ఉన్నాడు నేను ఎవరికి భయపడదును యహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును యహోవా యొద్ద ఒక్కవరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యహోవా మందిరములో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకునియున్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయిచు బలులు అర్పించదను నేను పాడెదను యహోవాను గూర్చి స్థుతిగానము చేసెదను యహోవా నేను కంటధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకింపుము కరుణతో నాకుత్తరమిమ్ము నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనను నీ ముఖమును నాకు దాచుకుము కోపముచేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడవు నీవే రక్షణకర్తవగు నా దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యహోవా నన్ను చేరదీయును యహోవా నీ మార్గమును నాకు బోధింపుము నా కొరకు వారిని చూచి సరాళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము నా మీదికి లేచియున్నారు నా విరోధుల ఇచ్ఛకు నన్ను అప్పగింపకుము సజీవుల దేశమున నేను యహోవా దయను పొందుదు నన్న నమ్మకమో నాకు లేని ఎడల నేనేమవుదును ఎహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకునుము ఎహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పద్నాలుగు వచనములు వరకు